హాయ్ అన్న, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీ నుంచి అయితే బయలుదేరడం జరిగింది సార్. నిన్న ఇరవై ఒకటి నైట్ పదకొండున్నర కల్లా అయితే స్టార్ట్ అయ్యాను. ఇప్పుడైతే రెండు బళ్ళు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ సాగర్ లో ఉన్నాను. సాగర్ దాటాను సార్. ఆరు వందల కిలోమీటర్లు అయితే వచ్చాను బండి తీసుకుని రెండు బళ్ళు. ఇది వచ్చేసి బ్రీజా జెడ్డీఐ ప్లస్ సార్, రెండు వేల పద్దెనిమిది బండి. వెంకట చెన్నయ్య అన్నయ్యకి అయితే ఇప్పించడం జరిగింది సార్. రెండు వేల పద్దెనిమిది జెడ్డీఐ ప్లస్ బ్రీజా. ఇది వచ్చేసి ఐదు లక్షల నలభై వేలకి ఐదు లక్షల నలభై వేలకి సార్. ఈ రేటుకి అయితే మీకు ఎప్పటికీ దొరకదు. ఈ సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరం కూడా ఈ రేటుకి దొరకదు సార్ బండి అయితే. ఐదు లక్షల నలభై వేలకి జెడ్డీఐ ప్లస్ బండి ఇప్పించాను. ఢిల్లీలో తీసుకొస్తున్నాను. బై రోడ్డు డ్రైవర్ని పెట్టుకుని తీసుకొస్తున్నాను సార్. ఈ బండి వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్, నాగరాజ్ అన్నయ్య, తెనాలి. తెనాలి మా ఊరు పక్కనే సార్. అన్నయ్యకే తెప్పించడం జరిగింది. ఎక్సలెంట్ కండిషన్ సార్. ఇది కూడా రెండు వేల పద్దెనిమిది titanium plus push button start బండి. టూ ఇయర్ బ్యాగ్స్ ఉంటాయి. దీంట్లో కూడా టూ ఇయర్ బ్యాగ్స్ బండి, పుష్ బటన్ ఉంటుంది. ఒకసారి నీట్ గా రెండు బళ్ళు చూపిస్తాను సార్. ప్రజెంట్ అయితే సాగర్ దాటాను సార్. నిన్న నైట్ లెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అవడం జరిగింది. ఈరోజు అయితే, ఈ రోజు కాదు, రేపు మార్నింగ్కి మ్యాక్సిమం తెనాలిలో ఉంటాయి రెండు బళ్ళు. చూసుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది, యాభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది సార్. ఇది కంప్లీట్ షోరూమ్ ట్రాక్. అది నలభై నాలుగు వేలు తిరిగింది. అది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. చూసుకోవచ్చు. రెడ్ కలర్లో రెండు వెహికల్స్. నేను కూడా మ్యాక్సిమం ఇక్కడ నుంచి బై రోడ్ తీసుకురావడానికి ట్రై చేస్తాను సార్. బై రోడ్ తీసుకొస్తేనే వెహికల్లో ఉన్న దమ్మేంటో తెలిసిద్ది. కంటైనర్కి వేసినా కానీ అంత ఉండట్లేదు సార్. అక్కడికి వచ్చి వాళ్ళ కస్టమర్లు తీసుకోవడం. తెనాల్లోనే మ్యాక్సిమం డెలివరీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. బై రోడ్ పంపిస్తాను. డ్రైవర్లు కూడా చాలా మంది సెట్ అయ్యారు మనకైతే. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్రీజా Z D I plus sir. Steering cover, seat కవర్లు, డిస్ప్లే అన్నీ వేయించడం జరిగింది. కింద లైటింగ్, సీట్ కవర్లు చూసుకోవచ్చు. జెడ్డీఐ ప్లస్ సార్, రెండు వేల పద్దెనిమిది జెడ్డీఐ ప్లస్, హర్యానా రిజిస్ట్రేషన్ బండి, గురుగాం బండి సార్. ఇది వచ్చేసి ఎన్ఓసి కూడా మ్యాక్సిమం వన్ మంత్ సార్, లేదంటే ఫార్టీ డేస్. ఈ కార్ వచ్చేసి ఢిల్లీ ఎయిట్ ఢిల్లీ బండి సార్. ఇది కూడా maximum twenty to thirty డేస్లో ఎన్ఓసి ప్రొవైడ్ చేసేస్తాను. ఇదైతే టెన్ డేస్లో వచ్చేస్తుంది అన్నారు, చూస్తాను. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. యాభై ఐదు వేల కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. స్క్రీన్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది బండికి అయితే. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. రివర్స్ ఫైవ్ గేర్స్ ఉంటాయి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. మ్యాక్సిమం బై రోడ్ తీసుకురావడానికి ట్రై చేస్తాను మిగతా బళ్ళన్నీ.
వర్షం పడింది నైట్, అందుకే కొంచెం రెండింటికి రెండు సీట్ బాడీ కవర్లు అయితే తీసుకోవడం జరిగింది సార్ రెండు బళ్ళకి. ఇంటికి వచ్చాక నీట్గా వాష్ చేయించేస్తాను. ఇంటికి వచ్చాక కూడా మీకు వీడియో పెట్టడం జరిగింది సార్, రెండు బళ్ళు డెలివరీ ఇచ్చే టైంలో కూడా. సరే సార్, మన దగ్గర బండి తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మీకు బై రోడ్ అంటే బై రోడ్ తీసుకొస్తాను, కంటైనర్ అంటే కంటైనర్ కేసు పంపిస్తాను సార్, మీ ఇష్టం. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే వచ్చి చూసుకుని తీసుకెళ్ళిపోవచ్చు. బళ్ళు అయితే చూసుకోవచ్చు రెండు బళ్ళు. నిన్న I twenty కూడా వేసాను కంటైనర్కి, అది కూడా రెడ్ కలర్ బండి, రెండు వేల పదిహేను స్పోర్ట్స్ బండి. బంద్ కరో. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అవుతుంది సార్. తినడానికి ఆగాం, పది యాభై ఆరు అయింది మార్నింగ్. తినడానికి దాబా దగ్గర ఆగాం సార్. ఇది హైవే, నాగ్పూర్ హైవే చూసుకోవచ్చు సార్. ఈ రెండు బళ్ళు అయితే బై రోడ్ తీసుకెళ్ళడం జరుగుతుంది. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. బళ్ళు తీసుకునే లెక్క అయితేనే మీకు బై రోడ్ అంటే బై రోడ్ పంపిస్తాను సార్. నేను తీసుకురామన్నా నన్ను నేను తీసుకొచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేసి ఇస్తాను. ఎందుకంటే క్వాలిటీ బళ్ళు అయితే ఇప్పించడానికి మాక్సిమం ట్రై చేస్తున్నాను. Ninety nine percent, one percent ఏదన్నా చిన్న చిన్న రిపేర్లు అంటారా, పవర్ విండోస్ కానీ ఏ ఒకటి కంపల్సరీ ఉంటాయి సార్ చిన్న చిన్నవి. అవైతే నేను ఆల్రెడీ అక్కడ చెక్ చేయించే తీసుకొస్తాను బండి అయితే. ఏదైనా చిన్న ఇష్యూ ఉంటే మీరేం పట్టించుకోవద్దు సార్. కావాలంటే అది నా నా సొంత డబ్బులతో మీరు ఇచ్చిన కమిషన్లోనే మీకు అది రిటర్న్ వేసి చేయించడం జరిగింది పని అయితే. ఇది వచ్చేసి బ్రేజా జెడ్డీఏ ప్లస్ వెంకట చెన్నయ్య గారికి అయితే ఇప్పించడం జరిగింది. ఇది వచ్చేసి నాగరాజు అన్నకి తెనాల తెనాలి అన్నకి ఇప్పించడం జరిగింది సార్. రెండు పర్ఫెక్ట్ కండిషన్ లో ఉన్నాయి, ఎక్సలెంట్. ఇదైతే ఇరవై మూడు మైలేజ్ వస్తుంది హైవేలో. ఇది వచ్చేసి ఇరవై ఒకటి ఇరవై ఒకటి కంపల్సరీ వస్తుంది సార్. నూట ఇరవై నూట ముప్పై తొక్కినా సరే. ఇది కూడా అంతే, ఇరవై రెండు ఇరవై మూడు ఈజీగా వస్తుంది మైలేజ్. ఓకే సార్, మన వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ని సపోర్ట్ చేయండి సార్. నేను ఖచ్చితంగా మీకు మంచి వెహికల్స్ ఇప్పించడానికి చాలా ట్రై చేస్తాను. Okay sir.